మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్త్కి సంబంధించిన విషయం, అదే ఆడవాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవుతుంది కదండి, అంటే తెల్ల బట్ట, దాని గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అలాగే దానికోసం మన ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా రెమెడీ ఎలా చేసుకోవాలో, మనకి తొందర తొందరగా ఆ ప్రాబ్లం ఎలా తగ్గాలో నేను చెప్పడానికి మీ ముందుకు వస్తానండి. ఈ వైట్ బట్ట అనేది సర్వసాధారణం, ప్రతి ఒక్కరికి అవుతూనే ఉంటుందండి. చాలామంది అంటారు వైట్ అవుతుంది వైట్ అవుతుంది అనేసి, అయితే కామన్ అది. కానీ ఈ వైట్ అనేది ఏంటంటే వైట్ అవుతున్నప్పుడు ఆ వాసన అది రాకూడదు, అలాగే దురద రాకూడదు, అలాగే కలర్ మారుతుంది కొందరికి. వైట్గా ఉంటే ఓకే, అలానే ఎక్కువగా అయినా కూడా డేంజరే. మరి డేంజర్ అంటే హెల్త్ అనేది పాడవుతుంది, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట అక్కడి నుంచి. కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకుని మెడిసిన్స్ వాడితే ఓకే. ఒకవేళ అలా వాడలేకపోయినా, అలా వాడుతూ కూడా ఈ రెమెడీ అనేది మనం చేసుకుని తాగడం వల్ల ఏంటంటే మనకి తొందరగా ప్రాబ్లం నుంచి బయటపడతాం అనమాట. అసలు ఇది తెల్లబట్ట ఎందుకు అవుతుందంటే చాలామందిలో వీక్నెస్ వల్ల అవుతుంది, ప్లస్ B12 లోపించడం వల్ల, పని ఒత్తిడి ఎక్కువ పని ఉన్నప్పుడు కూడా వైట్ అవుతూ ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. అక్కడ బ్యాక్టీరియా ఫామ్ అవటం వల్ల కూడా వైట్ బట్ట వైట్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. కానీ స్మెల్ వచ్చి కలర్ మారింది అంటే మాత్రం కంపల్సరీ దీనికి మనం చాలా జాగ్రత్త పడాలి. నడుము ఒకటి లాగేస్తూ ఉంటుంది చాలామందికి, పిక్కలు లాగుతూ ఉంటాయి. ఇది సర్వసాధారణంగా జరిగేది. మా చిన్నప్పుడు కూడా మాకు చాలాసార్లు ఇలా జరుగుతూ ఉండేదన్నమాట. దానికి కారణం పని ఎక్కువైపోవడం వల్ల, పిల్లలతో విసుగొచ్చేసి అలాంటప్పుడు అవుతూ ఉండేదన్నమాట. అలాని నెగ్లెక్ట్ చేయకూడదు అనేసి మా అమ్మమ్మ చెప్పింది ఈ రెమెడీ. ఆవిడ ఇలా చేసి ఇచ్చేదనమాట మాకు. ఇక చూడండి, చాలా సింపుల్గా చేసేసుకునే రెమెడీ అనమాట. అలాగే తెల్లబట్టని నెగ్లెక్ట్ చేయొద్దు. అంటే రక్తహీనత వల్ల కూడా తెల్లబట్ట వస్తుందండి. బ్లడ్ లేకపోవడం వల్ల, ఒంట్లో ఓపిక తగ్గిపోవడం వల్ల కూడా తెల్లబట్ట అయిపోతూ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఇన్ఫెక్షన్, ఇది కూడా ఒక రకమైన ఇన్ఫెక్షన్ అనమాట. కలర్ అనేది అసలు మారిందంటే మాత్రం వెంటనే మీరు చాలా జాగ్రత్త పడాలి. దానికోసం నేనైతే మీకు ఒక మంచి రెమెడీ అయితే చెప్తానండి. దాన్ని మీరు 2 పూట్ల తాగాలి. మార్నింగ్ ఒకసారి తాగాలి, ఈవినింగ్ ఒకసారి తాగాలి. ఆడవాళ్ళకి అన్నీ బాధలేనండి. ఆడ జన్మకు ఎన్ని శోకాలు, మాతృమూర్తికి ఎన్ని రోగాలు, యోని లోపల ఎన్ని గాయాలు. సరేనండి, మరి రెమెడీ చూద్దామా? ముందుగా మనం బియ్యం తీసుకోవాలండి, ముడి బియ్యం. ముడి బియ్యం అంటే ఏంటో తెలుసా? దంపుడు బియ్యం అనమాట. మేము బ్రౌన్ రైస్, ఇప్పుడు చెప్పాలంటే భాషలో ఈ బ్రౌన్ రైస్ అనమాట. ఈ బ్రౌన్ రైస్ని ముందు ఒకసారి మనం మామూలుగా కడిగేసుకోవాలి. కడుక్కొని నీళ్ళు పారబోసేసి ఇప్పుడు రెండోసారి కొంచెం గట్టిగా పిసికి కడుక్కోవాలి. అదే మామూలు తెల్ల బియ్యం అయితే పని చేయవండి, తెల్ల బియ్యం వేస్ట్ అవి. ఎందుకంటే అందులో B12 అనేది ఏమి ఉండదు, ఒక కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటుంది అనమాట. బ్రౌన్ రైస్లో ఉంటుంది, కొంచెం ఎక్కువే ఉంటుంది. మాది ఇంకా ఇది సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ వచ్చి ఇంకా ఇంకా దాని మీద తవుడు ఉంటుంది అనమాట. ఆ తవుడులోనే B12 వల్ల మనకి ఈ వైట్ డిశ్చార్జ్ అనేది తగ్గుతుంది అనమాట. B12 లోపించడం వల్లే మనకి ఈ తెల్లబట్ట అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. చెప్పాలంటే బలం లేకనే చెప్పాలండి. కాబట్టి మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఆకుకూరలు ఎక్కువ తింటూ ఉండాలి, డ్రై ఫ్రూట్స్ తినాలి. ఇప్పుడు మునగాకు అవి దొరుకుతాయి కదండి, అవి ఎక్కువ తింటూ ఉండాలన్నమాట. కరివేపాకు కూడా కాస్త ఎక్కువే తినండి. ఇంకా చూడండి, వాటర్ అయితే నేను ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాము. వేసేసుకుని ఇంకా మళ్ళీ ఒకసారి కడిగితే ఇంకా వస్తుంది అనమాట. అందులోనే కొంచెం మనకి ఎక్కువగా ఉంటుంది B12 అనేది. ఇలా సేకరించిన వాటర్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు కూడా చాలా మంచిది, ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ప్లస్ మనకి ధనియాలు కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకోండి, అది ఎందుకంటే కొంచెం ఫస్ట్లో అయితే కాస్తంత ఎక్కువ వేసుకోండి, తర్వాత తర్వాత తగ్గించండి. సాల్ట్ కూడా తగ్గించుకోవడం మంచిది. అంటే ఫస్ట్లో తాగలేరు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. దీన్ని బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి ఈ కడుగు అంటారు కదా, ఈ కడుగులోకి దిగాలన్నమాట. పల్లెటూరులో అయితేనే దీన్ని లచ్చించారని కూడా అంటారు కదా, పులస పెట్టి పెట్టుకుంటారనమాట. పూర్వకాలం పెద్దలు తెలివైన వాళ్ళండి, చక్కగా ఆ స్టైల్లో పెట్టేసేవారు అటు మెడిసిన్ని. అయితే ఇదేంటంటే మనం మార్నింగ్ మార్నింగ్ తాగుతాము, అది వచ్చి అన్నంలో వేసుకు తింటారు. ఇది మార్నింగ్ తాగటం వల్ల మెడిసిన్లా యూజ్ అవుతుంది అనమాట. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఆడవాళ్ళు ఎక్కువ వాడుకుంటూ ఉండాలండి. ఎప్పుడు పసుపు ముద్దలు మింగే వాళ్ళకి అసలు ఈ ప్రాబ్లమ్స్ అనేవి రావు అసలు. ఇది ఫస్ట్ నుంచి కూడా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
చూడండి, బాగా మరగనివ్వాలి. కాస్తంత బాగా మరగనిస్తేనే ఈ మెడిసిన్ అనేది తయారవుతుంది అనమాట. తర్వాత ఇది ఏం చేయాలంటే మనం ప్రొద్దుట ఒకసారి పరగడుపు లేవంగానే మీరు టీ పెట్టుకున్నట్టుగా పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే పాలు అయితే తాకండి. ఈ మెడిసిన్ వాడిన నన్నాళ్ళు మాత్రం ఎన్వి తినకూడదు. ఇది ఒక కప్పులో వడగట్టుకుని కొంచెం నిమ్మరసం పిండుకొని తాగండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పరగడుపున ఒకసారి ఈవినింగు ఖాళీ కడుపుతోనే తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది మెడిసిన్. మీరు 20 డేస్ వాడారంటే మీకు రిజల్ట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కామెంట్ పెట్టండి, నేను రిప్లై అనేది ఇస్తాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.